అందరికీ నమస్కారము. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two. Shri Rajarajeshwari జ్యోతిష నిలయం Indian Vedic astrology YouTube ఛానల్ని మీరు చూస్తున్నారు. అందరికీ నమస్కారము. పుట్టుమచ్చల సంబంధమైనటువంటి వీడియోలలో ఆరవ భాగం చూస్తున్నాము. ఈ పుట్టుమచ్చల గురించి కొన్ని విషయాలు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఎక్కువగా ఉంటుంది. కొన్ని పుట్టుమచ్చలు మంచి ఫలితాన్ని ఇస్తాయి, కొన్ని చెడ్డ ఫలితాలు ఇస్తాయి. అలా అని మనకి నేను చెప్పిన విధంగానో ఇతర బుక్కులో ఉన్నటువంటి రీతిలోనో లేదా ఎవరో చెప్పారు అనే పలానా పుట్టుమచ్చ ఉన్నది కాబట్టి అంతా మంచి జరిగిపోతుంది అని కాదు. పుట్టుమచ్చకి జాతకము కూడా తోడై ఉండాలి. అప్పుడు మాత్రమే ఫలితం మంచిగా ఉంటుంది. చెడ్డ ఫలితాలు రంగులు బట్టి ఉంటాయి. ఎరుపు రంగు పుట్టుమచ్చ చెడ్డ స్థానమునందున్న ఫలితము ఇవ్వదు. వేరు వేరు ఫలితాలు పరిశీలించి వాటి రూపాన్ని బట్టి రంగును బట్టి నిర్ణయము చేయాలి. కేవలం ఒకే పుట్టుమచ్చ బట్టి మనము ఎటువంటి నిర్ణయము చేయకూడదు. అంటే గతంలో వీడియోలలో చెప్పుకున్నాము కదా, పలానా రంగు ఉంటే మంచిది, పలానా వెడల్పు ఇలా ఉంటే బాగుంటుంది, అప్పుడు మంచి ఫలితం ఇస్తుందని. ఎంత మంచి ఫలితం ఇచ్చేది అయినప్పటికీ కూడా ఆ యొక్క స్థానమును బట్టి మీ యొక్క జాతకమును బట్టి కూడా పుట్టుమచ్చ యొక్క ఫలితము మార్పులు చేర్పులు ఉంటాయి. ఇలా జరుగుతుంది అని నిర్ధారణ చేసి చెప్పడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. పూర్తిగా పరిశీలన చేసిన తదుపరి మాత్రమే మనం ఒక ఫలితాన్ని చెప్పడానికి అవకాశం ఉంటుంది. కుడివైపు పుట్టుమచ్చ శుభ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. పలానా రంగు పుట్టుమచ్చ లేదా పలానా స్థానంలో ఉన్న పుట్టుమచ్చ మంచి ఫలితం ఇస్తుంది అని చెప్పడం కష్టము. ఏ స్థానంలో పుట్టుమచ్చ ఉన్నదో ఆ స్థానము బట్టి పుట్టుమచ్చ యొక్క ఫలితము నిర్ధారణ చేయడం అనేది జరుగుతుంది. మచ్చ యొక్క సైజు పెరిగే కొద్దీ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. చిన్న మచ్చలకు ఫలితాలు తక్కువగా ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటిని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. అంతే తప్ప పలానా మచ్చ ఉంది కాబట్టి నేను ధనవంతుడిని, పలానా మచ్చ ఉంది కాబట్టి నేను నిత్య దరిద్రుడిని ఇలాగా అనుకోవడం అనేది మంచిది కాదు.